పోతే నా ప్రాణాలు జీవనాలు కళ్ళ వల్ల అని. ఓయమ్మా ఓ తల్లి పార్వతీదేవి, ఓయమ్మా పార్వతీదేవి, నువ్వాడ తల్లినే అమ్మా, నేనాడ తల్లినే.
అరెరెరెరే.
నీకు వరాన పుట్టిన కొడుకులు బిడ్డలు ఉండంగా కడుపులో పుట్టిన కన్న బిడ్డ కావాలని కాట్ల పుట్టిన కర్ర వర్షం మనం కట్టుకోలేవా? తల్లి పార్వతీదేవి, నీకో నాయ ఉంటదా నాకో నాయ ఉంటదా అని అమ్మవారు ఆడవిల్లాగా తల్లి నీలవతి దేవి దేవుని మీద భారం కట్టుకొని తిరిగి కిందికి పెట్టి పాదాలు మీద కట్టి అగో పాడుబడ్డ గుళ్ళల్లా తపసెట్ట పడుతున్నది నా తల్లులారా. ఎట్లా పడుతున్నది?
ఎట్లా
ఓ దేవా నిన్నే మందు పరమాత్మ
పరమాత్మ అనుకుందు పనిలో నీ దోరగునందు.
యందో,
ఓ దేవా నిన్నేమందో పరమాత్మనకుందో పరలో నీతో నలందో.
ఓ దేవా
నిన్నే మందు పరమాత్మ అనుకుందు పనిలో నీ దోరగునందు.
ఓ దేవా నిన్నేమందో పరమాత్మనకుందో పరలో నీతో నలందో.
ఇక కోదెల్లి పోదాం నీతో కోదెల్లి పోదాం కోదెల్లి పోదాం నీతో ఎందు పెట్టిన తొలకరు
నీతో యందు నీతో యందు
వెలుగుల యందు కొమురవెల్లి మల్లన్న కోరే మీసం నీదన్నా.
కొరెల్లి మల్లన్న కోరే మీసం నీదన్నా.
కోదెల్లి
మల్లన్న కోరే మీసం నీదన్నా.
కొరెల్లి మల్లన్న కోరే మీసం నీదన్నా.
ఓ దేవా నిన్నే
నిన్నే మందు పరమాత్మ అనుకుందు పనిలో నీ దోరగునందు.
యందు
ఓ దేవా నిన్నేమందో పరమాత్మనకుందో పరలో నీతో నవనందో.
ఇక ఎవలాడ పోదాం నీతో ఎందు ఎవలాడ పోదాం ఎవలాడ పోదాం నీతో ఎందు పెట్టిన తొలకరు వెలుగుల ఎందు ఎవలాడు రాజన్న
నీతో యందు నీతో యందు
సమాన కోడలు నీ అన్నా.
ఎవరాడ రాజన్న సమాన కోడలు నీయన్నా.
ఇక ఎవలాడు రాజన్న
సమాన కోడలు నీ అన్నా.
ఎవరాడ రాజన్న సమాన కోడలు నీయన్నా.
ఇక తిరుపతి పోదాం నీతో తిరుపతి పోదాం తిరుపతి పోదాం నీతో ఎందు పెట్టిన తొలకరు వెలుగుల ఎందు
నీతో యందు నీతో యందు
తిరుపతి అంకన్నా ఏడేడు కొండలు నీ అన్నా.
తిరుపతి ఎంకన్నా ఏడేడు కొండలు నీయన్నా.
తిరుపతి
ఎంకన్నా ఏడేడు కొండలు నీ అన్నా.
తిరుపతి ఎంకన్నా ఏడేడు కొండలు నీయన్నా.
కొండ కట్టుకోదాం కొండ కట్టుకోదాం కొండ కట్టుకోదాం నీతో ఎందు పెట్టిన తొలకర వెలుగుల
నీతో యందు నీతో యందు
వెలుగుల యందు కొండగట్టు అంజన్న కోతుల పరవడి నీదన్నా.
కొండగట్టు అంజన్న కోతుల పరవడి నీదన్నా.
కొండగట్టు
వంజన్న కోతుల పరవడి నీదన్నా.
కొండగట్టు అంజన్న కోతుల పరవడి నీదన్నా.
అయోధ్య పోదాం అయోధ్య పోదాం అయోధ్య పోదాం నీతో ఎందు పెట్టిన తొలకర
నీతో యందు నీతో యందు
వెలుగుల యందు
వెలుగుల ఎందు అయోధ్య రామయ్యా బంగారు బాణం
నీదయ్యా.
అయోధ్య రామయ్య బంగారు బాణం నీదయ్యా.
అయోధ్య
బంగారి బాణం నీదయ్యా.
అయోధ్య రామయ్య బంగారు బాణం నీదయ్యా.
గుత్తికొండ పోదాం గుత్తికొండ పోదాం గుత్తికొండ పోదాం నీతో ఎందు వెట్టిన దొరకని వెలుగుల యందు మా తల్లి పెద్దమ్మ పెదపుల సవారి
నీతో యందు నీతో యందు
నీదమ్మా.
మా తల్లి పెద్దమ్మ పెద్దముల సవారి నీదమ్మ.
అమ్మా. ఇయ్యా మా తల్లి పెద్దమ్మ
పెదపుల్ల సవారి నీదమ్మా.
మా తల్లి పెద్దమ్మ పెద్దముల సవారి నీదమ్మ.
ఇయ్యా అయ్యాల పోదాం అయ్యాల పోదాం అయ్యాల పోదాం నీతో ఎందు వెట్టిన దొరకని వెలుగుల యందు అయ్యల్ల
నీతో యందు నీతో యందు
ఎల్ల వీరయ్యా నీదయ్యా.
కత్తి కటారు
అయ్యల్ల వీరయ్యా కత్తి కటారు నీదయ్యా.
అయ్యల్ల వీరయ్యో
కత్తి కటారు నీదయ్యా.
అయ్యల్ల వీరయ్యా కత్తి కటారు నీదయ్యా.
ఓ బోలో శంకర హర హర శివ శంకర
హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శివ శివ శంకర
హర హర శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
జంగమ
వేషము
వేసి
జడలో గంగను
దాసి
జంగమ వేషము
వేసి
జడలో గంగను
గను
దాసి
గంగను మోసిన
గరుడము నీవే కదా
ఓం బోలో శంకర హర
స్వామి.
రాజరాజేశ్వర.
హర ఓం శివ శంకర.
చేలు వరణ మదేవో
ఎలకుమరాజా
హర దేవో ఎలుగు మహారాజా.
అరణ మదేవో
ఎలకుమరాజా
హర దేవో ఎలుగు మహారాజా.
ఓమో గురో
అంటనే ఉన్నది.
అయ్యో రామ రామ రామ
ఓమో అంటున్నదా
ఓమంటున్నరా ఓంకారనామరా
రాజ రామ రాజ రామ
శివశివ
శివశివంటున్నరా
రాజ రామ
శివుని పూజలు
గాలురా
రాజ రామ రాజ రామ
తల్లి ఎత్తున్నదా ఆ తల్లి కన్నీరు
కన్నీరు
రాజ రామ రాజ రామ
ఎక్కడా వస్తున్నాయా? చలో వరణ మదేవో
ఓ ఎలకుమరాజా
హర దేవో ఎలుగు మహారాజా.
చలో వరణ మదే ఎలకువార కన్నా తల్లి కంటి నీరు ఒర్రె వేళ పందావోలే ఆకు వేళ సత్తావోలే అడపల ఉన్నాయి వైకుంఠ దాపల ఉన్నాయి బ్రహ్మాండం నట్ట నడమ శివాల పట్టం లోప శంకరుడు రో కళ్ళ చూస్తున్నాడు.
సర్వై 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 సర్వై. అయ్యో రామ రామ రామ.
అల్లల్లల్లల్లల్లల్లల్లల్లా అని లోకాల శంకరుడు చూస్తున్నాడు.
ఏ ఏ ఆ
దిక్కులేని వారికి దేవుడే దిక్కు, దీవులేని వారికి దేవుడే దీవన్నారు.
ఆ
ఎందరు మైమలు దొరికిన యములవాడ రాజన్న మహిమ ఎవరకు తెలియదు.
ఆ
రామ రామంటే రావు తడ్డవు రాదు, భగవంత నీదే దయ అంటే మనసులో బాధలుండయి.
ఏ ఏ ఆ ఆ ఆ ఆ ఏ ఏ ఆ
శంకరుడు చూస్తున్నాడు. ఇది గోద కన్నీరా, బొట్టు కన్నీరా, అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా. శంకరుడు చూస్తుండు. శంకరుడు చూసే వరకల్లా భూలోక పట్టము లోపల పట్టమే భూచక్రగిరి నగరం.
ఆ
భూచక్రగిరి పట్టవేల రాజు కీర్తి చక్రవర్తి.
ఆ
తన భార్య నీలావతి కొడుకులు బిడ్డలు లేక, కొడుకులు బిడ్డలు లేక ఎన్నో గుళ్ళల్లో తిరిగిర్రు, ఎన్నో మొక్కులు మొక్కిండు. ఎక్కడ సంతానం దొరకలే వాళ్లకు. పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు కడుతుంది. 41 రోజా ఈడికి పూజలు కట్టబట్టి ఏ దేవుడు వచ్చి నాకు సంతానం ఇచ్చేటట్లేడా అని నా లింగానికి గుద్దుకుంటుంది.
అయ్యో
మరి ఆమె చచ్చిపోయేటట్టుంది. ఒకవేళ నా గుడిలో చచ్చిపోయినా మరి కౌసుగుళ్ళు అయితే నీసుగుళ్ళు అయితే, మరి ఆమె చచ్చిపోతే నాకు పూజలు చేసేటోళ్ళు ఎవరు? మరి ఆమెకు సంతానం ఉందా లేదా అని సుత్తుండు. సంతాన బలం ఉన్నదా లేదా అని చూసేవారికల్లా ఒక్క కొడుకు బలం ఉన్నదో ఈ రామా, ఒక్క కొడుకు బలం ఉన్నది, ఒక్క కొడుకు బలం ఇత్తలేను. ఒక్క కొడుకు బలం ఇస్తే ఆ తల్లి చల్లగా ఉంటది. మరి కొడుకుతోడ బిడ్డ కావాల అన్నదనుకో, కనుడు ఆమె వంతు కాని సాదుకునుడు బాకీ లేదు. మరి ఆర్యాక పోతున్నా, ఆర్యాక పోయి చెప్తా, కొడుకుని వంటిస్తా. ఒకవేళ బిడ్డ ఇట్లా కావాలన్నదనుకో, కనుడు ఆమె వంతు కాని సాదుకునుడు బాకీ లేదు. ఈ మాట చెప్పత్తన్నాడు లోకాల శంకరుడు. ముందుకు 3 అడుగులేసిండు. శంకరుడికి అనుమానం వచ్చింది.
ఎందుకే?
ఆగో నేను ఎమ్లాడ నిడిచబెట్టి ఇది ముగ్ధంపురమా? ముగ్ధంపురమే కదా, ముద్దుంపురమా?
మగ్దుంపూర్ మా మా
మద్దుంపురం ఇట్లా వేయింది అనుకో, మా ముదిరాజులు ఏమంటారు? అయ్యా ఎమ్లాడ రాజన్న మంచిగానే వచ్చినావు, అక్కడి నుంచి ఇక్కడ రాక వచ్చినావు, కానీ వచ్చినావు అని మా ఇంటికి రా, మా ఇంటికి రా, మా ఇంట్లో పెట్టు, మా ఇంట్లో పెట్టు, మా ఇంట్లో పెట్టు,
ఏంటిది మా ఇంట్లో పెట్టు?
నా బంగారు పాదాలు తీసుకుపోయి మా ఇంట్లో పెడితే మా ఇల్లు పావనం దీవనం అవుతుంది రాశంకర్ అంటారు.
మా
మరి ఈ ఊళ్ళే ముదిరాజు ఇళ్ళల్లో నేను ఎవరింటికి పోవాలి?
అందరి ఇంటికి పోవాలి.
మరి ఇక్కడ తెల్లందాక నేను తిరుగుతా, మరి అక్కడ నా పిల్లలు ఇద్దరు పిల్లలు అయిరి, వాళ్ళు ఆగవైతారో ఏమో. కానీ లోకానికి అందరికి చూడంగా జంగమయ్య లెక్క కొడతా, ఆ తల్లికి ఒక్కదానికి జంగమ శివయ్య లెక్క కొడతా. మనసులో పెట్టుకుండు శంకరుడు. మారుగొట్టు మారు వేషం కడతా, పిరగడి బండారు బట్టి తిరుగుడి ఆబాగు పట్టిండు.
చలో చలో.
ఓ భీం రామ్ రపట్టు మందులు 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 నవద్దలున్న మహిళ మందులు మందులే నవద్దలున్నా, మందులు మందులు మందులే నవద్దలున్న మహిళ మందులు మందులే నవద్దలున్నా.
మాయవాతుల మందులే
మందులు మందులు మందులే
ఉల్లి వెళ్ళి ఉత్తరేల నల్ల తుమ్మ నేడగడ్డ నక్క బుర్రె కుక్క తోక ఉత్తుడాన ఉండి ఏరు దచ్చుడాన దండి ఏరు తూరు పూన తుంగ ఏరు పనమాట పోత ఏరు ముసల్దాన్ని ముడ్డు బొక్క కొడలు దాన్ని కొంకిలను.
మందులు మందులు మందులే
మందులు అవి అన్ని కూడగొట్టి రోట్లేసి మెత్తదంచి అట్లా పోయే మగోనికి ఏరికల్లకు రత్తేరు ఇట్టు తిరిగి రావాలి.
మందులు మందులు మందులే వద్దనున్న మాయన మద్దులు మందులే వద్దనున్న.
మాటలు మంత్రాలు మరి చెట్ల కిందకెళ్ళి ఎల్లల్ల వేదాలు గొల్ల తిరుమంతా కోడ దిమ్మిండు. పుట్టు పుట్టు అంటే ఎడమకి ఎండు జోలె, కుడుకు బడు జోలె, బంగారు జోలె పుట్టింది. కొడుకు బిడ్డ సంతాన బలం పట్టుకున్నాడు లోకాల శంకరుడు. ఇప్పుడే భూలోక పట్నం పోతాను అన్నాడు. ఇక సుక్కలోల సంద మామ వలచ్చ గుమ్మడి సక్కనొక్క జంగమయ్యా వైనాల మామిడి.
సక్కనొక్క జంగమయ్యా వైనాల మామిడి.
గుమ్మడి సక్కనొక్క జంగమయ్యా వైలాల వాడే.
సుక్కలోల సంద మామ వలచ్చ గుమ్మడి సక్కనొక్క జంగమయ్యా వైనాల మామిడి.
జంగమయ్యా సక్కనొక్క జంగమయ్యా వైనాల మామిడి.
గుమ్మడి సక్కనొక్క జంగమయ్యా వైలాల వాడే.
కైలాస శంకరుడు వలచ్చ గుమ్మడి బంగారు తీగ వలే వైనాల మామిడి.
శంకరుడు ఓలచ్చ గుమ్మడి వైలాయ తీగ ఓలే ఓలచ్చ గుమ్మడి.
కైలాస శంకరుడు వలచ్చ గుమ్మడి బంగారు తీగ వలే వలచ్చ గుమ్మడి.
వైలాయ శంకరుడు ఓలచ్చ గుమ్మడి బంగారు తీగ ఓలే ఓలచ్చ గుమ్మడి.
ఇక ఎల్లినాడు శంకరుడు వలచ్చ గుమ్మడి ఏకియ సుక్క వలే వలచ్చ గుమ్మడి.
జంగమయ్యా వలచ్చ గుమ్మడి ఏగి ఎదుర్కోవాలే వైనాల మామిడి.
అల్లినాడు శంకరుడు ఓలచ్చ గుమ్మడి ఏగియ దుఃఖ ఓలే వైలాల మామిడి.
దేవుడు గంగల ఒడ్డుకు రో దేవుడత్త ఉన్నాడు.
గంగల ఒడ్డుకు రా దేవుడత్త ఉన్నాడు.
గంగల ఒడ్డుకు రో దేవుడత్త ఉన్నాడు.
గంగల ఒడ్డుకు రా దేవుడత్త ఉన్నాడు.
తల్లిని కన్నులా చూస్తూనే ఉన్నాడు.
తల్లిని కన్నోలా ఎత్తన ఉన్నారు.
దీని ముఖం మంచిగానే పాడైంది కానీ గుణం ఎట్లా పాడైందో. పెయి సింగారం ఉన్నోళ్ళ ఇంటెలక పొయ్యి శృంగారం ఉండదాట.
మరి గట్టెందుకు
గట్లెట్లా?
ఎర్రగా బుర్రగా ఉన్నోళ్ళు ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
అగో
తెల్లారు లేస్తారు, తానం చేస్తారు, అద్దం కాడు కొయ్యి ఓసారి పేరెల్లామని పెడతారు, ఓసారి కాటికే పెడతారు, ఓసారి లిప్టిక్ పెడతారు.
అగో
ఇవన్నీ పెట్టే వరకల్లే అద్దం కాడనే 9:30 అవుతుంది. 9:30 అవుతుంది. అద్దం కాడు ఇంటెలక సిలిండర్ కాడ పోయి చూస్తే జబ్బు జబ్బు ఈగలే పాడవుతాయి. ఇక నా లెక్క నల్లగా ఉన్నోళ్ళు ఏం చేస్తారు? నా లెక్క నల్లగా ఉన్నోళ్ళు ఏం చేస్తారు? నా ముఖం పాడవాడ ఎన్ని పెట్టినా గట్టే పాడైద్ది. తెల్లారు లేస్తారు, తానం చేస్తారు, ఆకులు ఉడతారు, వలకు తలుతారు, ముగ్గులు వేస్తారు. వాళ్ళ ఇంటికి సిలిండర్ కాడికి వచ్చి ఒక ఈగుండది, ఒక దోమ ఉండదు. ఇక పోయి సింగారం పెయి సింగారం ఉన్నోళ్ళ ఇంటిలక పోయి శృంగారం ఉండదు. దీని ముఖం మంచిగానే ఉన్నది కానీ గుణం ఎట్లా పాడైందో. దేవుడు గనగన గంటలు రో గంటలు పట్టేనా,
గనగన గంటలు రో గంటలు కొట్టేనా,
బొమ్మ శంకులు రో శంకులు పట్టేనా,
బొమ్మ శంకులు శంకులు పలికేనా.
ఓ
ఓ
హర హర శంభో శంకర.
శంభో శంకర.
ఓ హర హర శంభో శంకర.
ఓ శంభో శంకర.
నీ మూతి వంకర.
ఏర్పాటు చేస్తా అదే నాయన నన్ను చేయదా? కనకన్న చేస్తా అదే నీ బాంచలు కనకన్న నీకు అన్నరికే.
ఏంటి ఘనగుణాలు?
ఓం నమ శివాయ.
ఓ యమలాడ రాజన్న ఎగ్గు ప్రయాణమా.
అవ్వా గా ఎవలవాడు రాజన్న ఎగ్గులు తింటాడు ఓ మొద్దు ముండ.
అంటే ఎగ్గులు తినడం నీకు చెప్పినాడే.
అగో తింటాడే.
యమలాడ కోతాం మొక్కుతాం, అయిపోయినాక ఏడుకోతావు?
ఆ, ఆ. అయ్యో గుడి అనుకుంటది బద్దిపోచమ్మ గడిపోతాం.
బద్దిపోషమ్మ దగ్గరికి పోయి కొన్ని కొత్తే చిన్న పిల్లగాండ్లు చికెన్ తినని వాళ్ళు ఏమంటారు?
ఆ, ఆ.
మమ్మీ ఎగ్గే మమ్మీ ఎగ్ అనరా?
అవును.
అందుకే ఎగ్గు ఫ్రై అయ్యా అంటున్నా.
ఓహో హాజ చేస్తున్నావా?
మరి ఏందనుకుంటున్నావు?
ఓం నమ శివాయ.
ఓ కోరెల్లి మల్లన్న మటనాయ నమః.
అవ్వా గా కోమరవెల్లి వల్ల నా మటన్ తింటాడు ఓ దువ్వడుతుండా అడిగానా?
అంటే కోరెల్లి కాడికి పోతాం, కోరెల్లి కాడ మొక్కులు అయిపోయినాక ఏడుకోతామమ్మ?
కొండ పోషమ్మనా?
కొండపోషమ్మ అటుగానే ఊకుంటుందా?
ఊకోదు,
ఊకుంటుందా?
ఊకోదే.
అందుకని ఆటళ్ళకు ఆటళ్ళకు బాటలు బాటలు ఎటు పోయినామంటే కోరెల్లి పోతున్నాం అంటారు, కానీ కొండపోషమ్మ కాడికి అంటామా?
ఏ అనం అనం.
అందుకని కోరెల్లి మల్లన్న పేరు మీద మొక్కుతాన్నా, ఆ చేస్తున్నానే.
ఆహా. అమ్మా దాసి, నేను గుడి లోపల రాతిలింగానికి పూజ చేస్తున్నా.
ఓ ఏ లింగానికి?
రాతిలింగానికే.
రీతి లేని ఆడోళ్ళు అయితే రాతిలింగానికి మొక్కుతారు, రీతున్న ఆడోళ్ళు అయితే ఆయన పేరు ఏం పేరు?
అయ్యో రీతున్నాడోళ్ళే.
కనకయ్య
కనకయ్య లింగానికి మొక్కాలి.
అబ్బా కనకయ్య లింగానికి ఎట్ల పూజ కడుతున్నవే?
ఎట్లా పూజ కడుతున్నావు చెప్పన్నా?
ఆ,
పొద్దుగాల 3 గంటలకు 4 గంటలకు లేచి, అది బ్రహ్మ ముహూర్తం.
గప్పుడెందుకే లేసుడు? ఆహా.
అప్పుడు ఏ పని చేసినా ఫుల్ సక్సెస్ అవుతుంది కాబట్టి ఆ లింగాన్ని మంచిగా సల్లీళ్ళతోటి మంచిగా గడిగి,
ఎవరు కనకయ్య లింగాన్ని
మంచి గడిగి ఆ లింగానికి 4-5 బొట్లు పెట్టి,
ఆ,
ఏడ పెడతావే?
లింగానికి ఇంకేడ పెడతావు? లింగానికి బొట్లు పెట్టి ఓ బంతి పూల దండేయాలి.
ఆ. ఏయ్!
బ్యాలెన్స్ అవ్వద్దా?
బంతిపూల దండెత్తే వదన ఆపది. బంతిపూల దండకి ఇట్లా వేసినాం అనుకో కనకాయ లింగం ఇట్లా అవుతుంది. ఓ మల్లెపూల దండ అలకగా ఉంటది.
బంతి ఓ అప్పుడు ఏ దండ వేసినా పడుతుంది. బంతి పూల దండ వేసి 4 ఊది బస్తీలు తీసి సందున్న కాడ ఎక్కుతారా అన్నిటికీ ఇచ్చి అంటారమే.
ఆ. ఏయ్ ఎక్కడ ఎక్కుతావే? ఆ పర్లే ఎక్కు. ఆ, ఆ.
చెక్కి ఒకటి మంచి కొబ్బరికాయ గింతది పెద్దది 30 రూపాయల కొబ్బరికాయ తీసుకొచ్చి లింగం మీద పక్కన కొట్టాలి.
ఏడగొడతావే? అయ్యో కనకయ్య లింగం మీద కొబ్బరికాయ కొడితే కనకయ్య లింగం ఉంటాదే.
ఓ అది టాటా కంపెనీ మా ఆపుతుంది బిడ్డ. లింగం మీద కొట్టినాం అనుకో ఆడ తిరగక ముందు కామడాల పుడతారు.
అవు.
ఏమంటావు కనకయ్య? నాగసుడు బరాబరేనట.
బరాబరే బరాబరే.
మరి నేను యూతనే అంత గోక్కుంటుండే.
ఆయన కూడా సైర మీద ఉన్నాడు. నీ వాంచను నిన్ను చూస్తేనే సొల్లు గారుతాడు మనుభుక్తుడు. ఆయనకేమో సంబురం.
ఈ కనకయ్యకు అయినా అదల్లా.
ఇంకా కాలే.
కాలేదా?
ఇప్పుడే సంబంధాలు చూస్తున్నారు పిల్లగానికి.
ఓ అందరు దూరం కూర్చున్నా కానీ కనుక దగ్గర కూకుని వాంచను.
ఓ మరహర శంభో శంకర శంభో శంకర శంభో శంకర పోతున్న శంకర.
ఓ, అమ్మ దొరసాని వచ్చినోడు ఎవడు ఆగుతున్నాడు జర పోయి చూసా.
అమ్మా దాసి గుడిపేడికి వడదేశో పడదేశో దంగి వడదాసులను వచ్చిండు, పోయి బిచ్చం పెట్టిరా పోయే.
ఓ అబ్బో, నేను పోనే పోను.
అరే పోయే.
ఓ అబ్బో, నేను అసలే మొగోళ్ళ ముఖం చూడలే.
అయ్యో, ఎందుకే?
ఓ, నాకు పుచ్చాడు.